Hi friends, నేను పవన్. మీ అందరికీ పవన్ టెల్ ట్యూట్స్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు నేషనల్ అగ్రికల్చర్ బ్యాంక్ అగ్రికల్చర్ బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్ పొజిషన్స్కి రిక్రూట్మెంట్ స్టార్ట్ అయింది. థర్టీ ఫైవ్ ఏజ్ ఉన్న వాళ్ళ వరకు ఎలిజిబిలిటీ ఉంది రిజర్వేషన్స్ ప్రకారం. అండ్ మీకు శాలరీ కూడా థర్టీ థౌజండ్ పైగా వస్తుంది. ఇంకా నేను తక్కువే చెప్తున్నాను, అలవెన్సెస్ అవన్నీ కలుపుకొని చాలా స్టార్టింగే చాలా మంచి శాలరీతో స్టార్ట్ అవుతుంది. ప్లస్ ఇంటర్వ్యూ ఉంటుంది. వాటికి కొంచెం ఇష్టంగా ప్రిపరేషన్ సాగిస్తే ఈ జాబ్ రావడానికి మాత్రం ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఓకే, సో ఈ రిక్రూట్మెంట్ ఇన్ఫర్మేషన్ మరింత తెలుసుకునే ముందు మీకు ఇలాంటి నా లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లోకి రావాలి అనుకుంటే YouTube dot com slash C slash Pavan tel tuts అని టైప్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే రెడ్ కలర్ బటన్ మీద క్లిక్ చేస్తే సబ్స్క్రైబ్ అయిపోతారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే రిక్రూట్మెంట్ ఏంటంటే నేషనల్ అగ్రికల్చరల్ బ్యాంక్ అనమాట. అంటే NABARD, National Bank for Agricultural and Rural Development, దాన్నే షార్ట్కట్లో నాబార్డ్ అంటారు. ఇదే గూగుల్లో నాబార్డ్ అని టైప్ చేయండి, ఇలా వస్తుంది. డైరెక్ట్గా ఈ సైట్లోకి వెళ్ళిపోండి. ఈ నాబార్డ్ ఏంటంటే ఇప్పుడు ఆర్డిబిఎస్ అంటే రూరల్ డెవలప్మెంట్ బ్యాంకింగ్ సర్వీసెస్ అని చెప్పి బ్యాంకింగ్ సర్వీస్లో అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకి రిక్రూట్మెంట్ స్టార్ట్ చేసింది మొన్నటి నుంచి. మొన్న నైన్టీన్త్ జూన్ నుంచి రిక్రూట్మెంట్ అప్లికేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. సో దీనికి ఎలిజిబిలిటీ కూడా ఉంది. ఎలిజిబిలిటీ అంటే ఏంటంటే అంతకుముందు ప్రైవేట్ బ్యాంకు లాగా లిమిటెడ్ ఎలిజిబిలిటీ ఏం కాదు. ఇది కంప్లీట్గా డిపెండెన్సీ, అంటే మీ రిజర్వేషన్ బట్టి ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే జనరల్ క్యాండిడేట్స్ అయితే ట్వంటీ వన్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే మీకు ఓసీ అయితే, ఓబీసీ అయితే ఒక త్రీ ఇయర్స్ ఎక్స్టెన్షన్ వస్తుంది, అంటే థర్టీ ట్వంటీ వన్ నుంచి థర్టీ త్రీ ఇయర్స్ వరకు. ఇంకా ఎస్సీ ఎస్టీకి అయితే థర్టీ ఫైవ్ వరకు ఏజ్ ఎలిజిబిలిటీ ఉంది. ఓకే, రావడానికి ఛాన్స్ ఉంది. ఓకే, ఎలిజి ఏజ్ ఎలిజిబిలిటీ అనేది. ఇంకా క్వాలిఫికేషన్ అనేది మీకు ఎనీ డిగ్రీ గ్రాడ్యుయేషన్ కానీ, బీఈ కానీ, బీటెక్ కానీ, ఎంబీఏ కానీ, ఎనీ పీజీ కానీ, లేకపోతే అగ్రికల్చర్ బీఎస్సీ కానీ, ఇలా ఈ ఈ క్వాలిఫికేషన్స్ ఏమున్నా సరే ఈ రిక్రూట్మెంట్కి ఎలిజిబుల్. ఓకే, అప్లై చేయాలి అనుకుంటే ఇది సింపుల్గా W W dot NABARD dot O R G లేకపోతే గూగుల్లో టైప్ చేసాం కదా ఇప్పుడు మనం, అలా ఓపెన్ చేసేసి ఆన్లైన్లోనే అప్లై చేయాలి. సో దీన్ని అప్లై చేయడానికి అప్లికేషన్ ఫీ ఉంటుంది. జనరల్ జనరల్ వాళ్ళకి వాళ్ళైతే eight hundred rupees application fee ఉంటుంది. అంటే six fifty rupees plus service tax charges ఇలా అలా ఉంటాయి, ఎయిట్ హండ్రెడ్. ఎస్సీ ఎస్టీలకైతే జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఛార్జెస్తో కలిపి. ఓకే, లాస్ట్ డేట్ మాత్రం రేపు tenth July tenth July last date apply చేసుకోవడానికి అప్లై చేసుకోవడానికి ఒకవేళ అప్లై చేసుకున్న వాళ్ళు ఏమైనా మోడిఫికేషన్ చేసుకోవాలనుకున్నా కూడా July tenth last date. Okay, so దీనికి అప్లై చేయడం ఓకే, అసలు ఎలా అప్లై చేయాలనుకుంటే ఇక్కడ చూడండి, వర్కింగ్ విత్ అస్ అని చెప్పి దీని మీద క్లిక్ చేయండి. ఈ వర్కింగ్ విత్ అస్లోకి వెళ్తే కొంచెం టైం తీసుకుంటుంది, ఎందుకంటే ఆల్రెడీ అప్లికెంట్స్ స్టార్ట్ అయిపోయారు కాబట్టి. సో అప్లై చేసిన తర్వాత సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఆన్లైన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది. ఓకే, ఆన్లైన్ ప్రిలిమ్స్ ఉంటుంది. సో ఆ ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది టూ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. టూ హండ్రెడ్ మార్క్స్ అంటే టూ అవర్స్లోనే కంప్లీట్ చేయాలి. ఓకే, టూ అవర్స్లో కంప్లీట్ చేయాలి. ఆ two hundred marks topics maximum ఇవే ఉంటాయి. రీజ్ రీజనింగ్ అని, ఇంగ్లీష్ లాంగ్వేజ్, కంప్యూటర్ నాలెడ్జ్ అని, జనరల్ అవేర్నెస్ కానీ, ఇది క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ కానీ, మళ్ళీ తర్వాత సోషల్ ఇష్యూస్ మీద కొన్ని, రూరల్ డెవలప్మెంట్ మీద కొన్ని, ఇలా ఇవన్నీ కలిపి మీకు టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. టూ హండ్రెడ్ మార్క్స్ టూ అవర్స్లో కంప్లీట్ చేయాలి. ఓకే, తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామ్ కూడా ఆన్లైన్లోనే ఉంటుంది. ఓకే, మెయిన్స్ ఎగ్జామ్లో రెండు పేపర్లు ఉంటాయి. ఒక్కొక్క పేపర్ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది, అంటే టూ హండ్రెడ్ మార్క్స్కి. దానికి జస్ట్ గంటన్నరే టైం ఉంటుంది. ఓకే, సో ఇది అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూలో ట్వంటీ ఫైవ్ మార్క్స్కే ఉంటుంది ఇంటర్వ్యూ. సో ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళకి ఈ జాబ్ వస్తుంది. ఓకే, నేషనల్ బ్యాంక్ కాబట్టి నే ఇది సెంట్రల్ గవర్నమెంట్ బ్యాంక్ లెక్క. సో కాబట్టి ఈ మూడు దశలని దాటుకొని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్న వాళ్ళే ఈ జాబ్కి ఎలిజిబుల్ అవుతారు. So prelims, mains, interview civils లాగే. ప్రిలిమ్స్లో మాత్రం మీరు జస్ట్ క్వాలిఫై అయితే చాలు. ఆ టూ హండ్రెడ్ మార్క్స్కి క్వాలిఫికేషన్ మార్క్ ఏదో పెట్ట పెట్టేస్తారు, దానికి క్వాలిఫై అయితే చాలు, మెయిన్స్కి వెళ్ళిపోతారు. మెయిన్స్లో మాత్రం చాలా కష్టపడాలి, అంటే అక్కడ నెగిటివ్ మార్క్ కూడా ఉంటుంది. కాబట్టి సో మెయిన్స్లో మన పర్ఫార్మెన్స్ బాగా చూపిస్తే ఇంటర్వ్యూకి అప్పుడు వెళ్ళిపోతాం. ఇంటర్వ్యూ దాకా వెళ్ళామంటే మ్యాక్సిమం సెలెక్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది ఇంటర్వ్యూ. ఇలా టోటల్గా four hundred and twenty five మార్క్స్కి ఉంటుంది. వీటిలో పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చిన వాళ్ళు సెలెక్ట్ అవుతారు. సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇంకా వాళ్ళ పంట పండినట్లే, మంచి జాబ్ వాళ్ళ చేతిలో ఉన్నట్లే. నే నాబార్డ్లో ఎంప్లాయ్ అంటే చిన్న విషయం కాదు, మామూలు విషయం కాదు. ఓకే, సో వర్కింగ్ విత్ అస్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇక్కడ చూడండి, కెరియర్ నోటీసెస్. కెరియర్ నోటీసెస్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ వస్తుంది మనం ఎలా అప్లై చేయాలని. సెలక్షన్ ప్రొసీజర్ అర్థమైంది కదా. ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ కంప్లీట్ చేస్తేనే మనకి పర్ఫార్మెన్స్ బాగా ఇస్తేనే సెలెక్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఆల్రెడీ బ్యాంక్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు రెండు టాపిక్స్ అడిషనల్గా వస్తాయి. ఏంటంటే సోషల్ ఇష్యూస్ గురించి ఒక టాపిక్ ఉంటుంది, రూరల్ డెవలప్మెంట్ గురించి ఒక టాపిక్ ఉంటుంది. ఆ టాపిక్ ఒక్కోటి ఒక ట్వంటీ మార్క్స్ ట్వంటీ మార్క్స్ వస్తుంది. టాపిక్స్ కొంచెం సపరేట్గా ప్రిపేర్ అయితే మీకు రిజల్ట్ అనేది పాజిటివ్గా రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఐబీపీఎస్కి స్ట్రాంగ్ బ్యాంక్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ మిగిలిన ఈ ఐదు టాపిక్స్ మాత్రం పెద్ద కష్టమేం కాదు. ఈ రెండు టాపిక్స్ మీద కొంచెం విడిగా కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది, సపరేట్గా టైం అనేది దానికి స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఓకే, సోషల్ ఇష్యూస్ గురించి కానీ రూరల్ డెవలప్మెంట్ గురించి కానీ ఇవి ఆ టాపిక్స్. అండ్ నెక్స్ట్ చూడండి, కెరియర్ నోటీసెస్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి క్లిక్ here to apply అని ఉంటుంది. ఓకే, దీన్ని ఓకే చేయండి. ఓకే చేస్తే ఇప్పుడు ఇది ఒక్కొక్క ఇంకొక పేజ్ ఓపెన్ అయిపోతుంది. ఇంకొక పేజ్లో మీకు కమర్షియల్ మొత్తం ఇంపార్టెంట్ డేట్స్ డేట్స్ ఉంటాయి. ఓకే, నైన్టీన్త్ స్టార్ట్ అయింది, క్లో close closure application tenth July. తర్వాత మీకు అప్డేట్ ఏమన్నా ఎడిటింగ్ చేయాలన్నా కూడా టెన్త్ జూలై. ప్రింట్ చేసుకోవడానికి application twenty fifth July last date. Okay, online fee payment కూడా టెన్త్ జూలైనే లాస్ట్ డేట్. సో ఇది ఇంపార్టెంట్ డేట్స్. ఇప్పుడు మనం అప్లై చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, click here for new registration, దీని మీద క్లిక్ చేస్తే మీకు కంప్లీట్గా అప్లికేషన్ వస్తుంది. అప్లికేషన్ ఫిల్ చేసే ముందు ఇవి ఈ నోటీసెస్ అనేవి క్లియర్గా చదవండి, వన్ బై వన్ చదువుకొని, ఎక్కువ కూడా లేవు, క్లియర్గా చదువుకొని అప్పుడు కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇది అప్లికేషన్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఫిలప్ చేయాల్సి ఉంటుంది. First name confirm first name, middle name confirm middle name, ఇలా లాస్ట్ నేమ్ అని, తర్వాత మొబైల్ నెంబర్, ఇంకా ఈమెయిల్ ఐడి. ఇంకా ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత సేవ్ నెక్స్ట్ అని కొట్టంగానే మీకు ఫోటో సిగ్నేచర్ అడుగుతుంది. మీరు ఫోటో సిగ్నేచర్ ఆల్రెడీ ఇంటర్నెట్కి తీసుకెళ్తే వాళ్ళు ఆల్రెడీ స్కాన్ చేస్తారు ఫోటో అండ్ సిగ్నేచర్. ఇంటర్నెట్కి వెళ్ళే ఫిలప్ చేయండి. ఓకే, ఇంటర్నెట్కి వెళ్ళి వాళ్ళకి ఏదో కొంత ఛార్జ్ చేస్తారు, కానీ మనకి పర్ఫెక్ట్గా అప్లికేషన్ ఫిలప్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళే చేసేస్తారు, వాళ్ళు చాలా చాలా అప్లికేషన్ ఫిలప్ చేస్తూ ఉంటారు కాబట్టి అంత కన్ఫ్యూజన్ ఉండదు. మనకి ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్ ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో వాళ్ళు ఇంటర్నెట్కి వెళ్ళి ఫిలప్ చేయండి. ఎలాగే స్కాన్ కోసమైనా వెళ్ళాలి కాబట్టి. ఫోటో అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేసిన తర్వాత డీటెయిల్స్ అని ఉంటుంది. ఈ డీటెయిల్స్ మిగిలిన డీటెయిల్స్ అంటే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి ఏ జాబ్కి అని చెప్పేసి ఇలా ఉంటుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి ప్రివ్యూ చూసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత పేమెంట్ పేమెంట్ అనేది మీ చెప్పా కదా ఆల్రెడీ అప్లికేషన్ ఫీ ఉంటుందని. సో అప్లికేషన్ ఫీ లేకుండా ఏ ఏ జాబ్ ఉండదు, బ్యాంక్ జాబ్ అనేది. సో ఈ పేమెంట్ అనేది మీ రిజర్వేషన్ బట్టి మీరు పే చేయాల్సి వస్తుంది. ఓకే, ఓసీబీసీ ఓబీసీ అయితే పేమెంట్ అనేది ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉండాలి.
అప్లికేషన్ ఫీ రూపంలో. ఎస్సీ ఎస్టీలు అయితే జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటే చాలు, అప్లై చేసేసుకోవచ్చు. సో తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అప్లికేషన్ ప్రింట్అవుట్ మాత్రం తీసుకోండి. ఓకే, అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఫిలప్ చేయండి. అయిపోయిన తర్వాత మాత్రం ప్రింట్అవుట్ మాత్రం జాగ్రత్తగా తీసుకోండి. ఆ జాగ్ర ఆ ప్రింట్అవుట్ భద్రంగా పెట్టుకోండి, తర్వాత మీకు అదే చాలా యూజ్ఫుల్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఈ రిక్రూట్మెంట్కి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే చాలామందికి పాజిటివ్ పాజిటివ్గా అనిపించేది ఏజ్. ఓసీ వాళ్ళకి థర్టీ థర్టీ వరకు ఇచ్చారు. థర్టీ వరకు అంటే మీకు థర్టీ ఇయర్స్ అంటే ఎయిటీ సెవెన్ స్టార్టింగ్ నుంచి కాదు, జూన్ రెండు నుండి, ఎయిటీ సెవెన్ జూన్ రెండు నుండి జూన్ ఒకటి నైంటీ సిక్స్ వరకు పుట్టిన వాళ్ళు ఈ రిక్రూట్మెంట్కి ఎలిజిబుల్. ఓసీ ఓబీసీ ఓసీ అయితే. ఇంకా బీసీ వాళ్ళకి ఆల్రెడీ ఇంకా త్రీ ఇయర్స్ ఎక్స్టెన్ ఎక్స్టెన్షన్ ఉంది. ఇంకా ఎస్సీ ఎస్టీలకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెన్షన్ ఉంది థర్టీ ఫైవ్ వరకు. కాబట్టి ఇంకా ఫిజికల్గా ఏమైనా హ్యాండిక్యాప్డ్ అయినా ఇంకేమన్నా డిజేబిలిటీస్ ఉన్నా కూడా వాళ్ళకి ఇంకా ఎక్స్టెన్షన్ వస్తుంది, ప్రాబ్లం ఉండదు రిజర్వేషన్స్ని బట్టి. ఓకే, సో ఇది మన టాప్ ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, మన సెలక్షన్ ప్రొసీజర్ కానీ, అప్లికేషన్ ఫిల్ చేసే విధానం కానీ కంప్లీట్గా అయితే ఇది. సో కాబట్టి ఆల్రెడీ ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో, ఎవరైతే కనీసం మినిమం డిగ్రీ ఉందో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు హ్యాపీగా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా అప్లై చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ పేమెంట్ అంతా అయిపోయిన తర్వాత జస్ట్ ఏదో అందరిలాగా టకటక అప్లికేషన్ పెట్టేసేసాం ఎయిట్ హండ్రెడ్ అని చెప్పేసి కాకుండా ప్రిపేర్ అవ్వండి. ఓకే, ప్రిపేర్ అయితే బెటర్. ప్రిపేర్ అయితే మనం ఒక అటెంప్ట్ కాకుండా ఇంకో అటెంప్ట్ అయినా రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఆల్రెడీ బ్యాంక్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు మాత్రం కొంచెం సీరియస్నెస్గా ప్రిపేర్ అవ్వండి, ఎందుకంటే మీకు ఆల్రెడీ సబ్జెక్ట్స్ మీద అవగాహన ఉంటుంది. ఒక రెండు టాపిక్సే మీరు అడిషనల్గా ప్రిపేర్ అయితే మీకు పాజిటివ్గా రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ మీద క్లిక్ చేసి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మీ సలహాలు, సందేహాలు, అభిప్రాయాలు ఏమున్నా సరే కామెంట్ బాక్స్లో టైప్ చేసి నాకు పంపించండి. Okay okay friends, thank you.